Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రవీణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునగాకు పౌడర్ అండి. మునగాకుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అవి చాలామంది పచ్చిదే తినాలి అంటారు, లేకపోతే జ్యూస్ తాగాలంటారు. అలా కాకుండా మనం ఈజీగా చాలా మనకు నచ్చేటట్టు తినాలనిపిస్తే ఇలా పౌడర్ చేసుకుని తినొచ్చు. అయితే ఇందులో కొన్ని యాడ్ చేసుకుంటే ఇంకా కొంచెం ఆ చేదు అనేది ఉండదు. అందుకని ఆ చేదు లేకుండా నేను చేసిన విధంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి బాగా హీట్ ఎక్కాక కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో ఎండుమిరపకాయలు ఒక పావు కేజీకి సరిపడా వేసుకోవాలండి. కారం తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిరపకాయ ముక్కలు అండ్ జీలకర్ర వేసుకోవడమే. అది 2 స్పూన్లైనా 3 స్పూన్లైనా మన ఇష్టం. ఎక్కువ వేసుకుంటే ఏం కాదు, ఇంకా ఆకలి అనేది పుడుతుంది, బాగుంటుంది కూడా. ఇలా వేసుకున్నాక ఇవి మంచి కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి, ఎక్కువ హైలో పెడితే మాడిపోతాయి. అలాగే పావు కేజీ నువ్వులు తీసుకున్నానండి. ఎందుకంటే చెప్పాను కదండి, మునగాకు కొంచెం చేదు అనిపిస్తుంది. ఆ చేదు అంత లేకుండా ఈ నువ్వులు వేయడం వల్ల టేస్ట్ మారిపోతుంది. అందుకని పావు కేజీ వరకు నువ్వులు తీసుకోవాలండి. ఈ నువ్వులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు, మంచి కమ్మగా స్మెల్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి చిటపటమంటూ వస్తూ ఉంటాయి కదా, అంతవరకు వేసుకొని ఇవి వేరే ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇవన్నీ ఒకదానికి పక్కన తీసుకోవాలి. తీసుకున్నాక ఏంటంటే ఇవి బాగా చల్లారే వరకు మాత్రం అన్నీ ఉంచుకోవాలండి. ఐటమ్స్ అన్నీ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇలాగా అది తీసాం కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరీ ఎక్కువ వేయట్లేదండి, ఇది పౌడరే కాబట్టి. ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే కొంచెం ముద్దగా అయిపోతుంది. అలా కాకుండా ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి మునగాకు ముందు రోజు రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ ఆకంతా మంచిగా క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నాను. ఇది క్వాంటిటీ ఎంత చెప్పాలంటే ఇది మిక్సీ పడితే ఎంత అవ్వదు, ఇది ఒక మామూలుగా ఒక పావు కేజీ అయితే సరిపోతుంది, అలా ఉంటుంది. 2 కట్టల చొప్పున తీసుకున్నానండి. మన ఇష్టం, మనం ఎంత చేసుకుని నిల్వ చేసుకోవాలనుకుంటే అంత అలా చేసుకోవచ్చు. ఇది కూడా మంచి క్రిస్పీగా కరకరలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడు మిక్సీ వేస్తే బాగుంటుంది. మనం చేతితో ఇలా నలిపితే అలా ముక్కల కింద అయిపోవాలి, అంతవరకు ఫ్రై చేసుకోవడమే. మరి కలర్ డార్క్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోకూడదు. ఒకవేళ మిక్సీలో కాకుండా ఈ ఆకుని ఒకటి దంచినా కూడా బాగుంటుంది. నేనైతే అన్నీ కలిపి మిక్సీ వేస్తున్నాను, అంటే మనం అన్నం తినేటప్పుడు అన్నంలో కలిసిపోతుందని. ఇప్పుడు ధనియాలు కూడా ఒక పావు కేజీకి తక్కువ తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం లైట్గా మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఎందుకు వేస్తున్నానంటే చెప్పాను కదండి, మునగాకు చాలా ఎక్కువ క్వాంటిటీ ఉంది, దానివల్ల కొంచెం చేదు అనిపిస్తుంది. ఇవన్నీ వేయడం వల్ల ఆ చేదు అనేది ఉండదు, అందుకని ఇవన్నీ వేసుకోవాలి. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ఇవి కూడా తీసుకోవడమే ఇంకో పక్కన ప్లేట్లోకి. వేడివేడి అన్నంలో ఈ మునగాకు పౌడర్తో ఒక 2 ముద్దలు తిన్నామంటే ఫస్ట్ ఫస్ట్ తినాలి. తింటే మాత్రం చాలా బెనిఫిట్స్ ఉంటాయి హెల్త్కి. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసుకున్నాను కదండి. ఇవన్నీ బాగా చల్లారిపోయాకే మనం మిక్సీ వేసుకోవాలి. ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకోవాలి. నేను చెప్పాను కదండి, ఒకవేళ ఆకు మిక్సీ వేయక్కర్లేదు అనుకుంటే చిన్న దంచేది ఉంటే దాంట్లో వేసి ఆకుని ఇలా దంచితే సరిపోతుంది. నేను అన్నీ కలిపి మిక్సీ వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక 4-5 వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. వెల్లుల్లిపాయల వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది. ఇందులోని సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా సరిపడా సాల్టు, వెల్లుల్లిపాయల వల్ల ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఆ ఫ్లేవరు అనేది చాలా బాగుంటుంది. అలా అని మునగాకి మిర్చి చేదు కానీ ఏమనిపించదు, ఎందుకంటే నువ్వులు వేసాను, ధనియాలు వేసాను. వీటన్నిటి వల్ల చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you.